2024వ తేదీ ఉదయాన్నే సుమారు 5 గంటల సమయంలో మా చిలకలూరుపేట పట్టణ పోలీసు వారికి ముందస్తుగా రాబడిన సమాచారం మేరకు మా ఎస్ఐ చెన్నకేశవులు గారు మరియు సిబ్బంది మా ఆధ్వర్యంలో ఏఎంసీ చెక్ పోస్ట్ వద్ద వాహన తనిఖీలు చేస్తుండగా ముగ్గురు వ్యక్తుల్ని సస్పీషియస్గా మూవ్మెంట్ చేస్తున్న వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ ముగ్గురిని కూడా ఇంట్రాగేషన్ చేసి వాళ్ళ యొక్క కన్ఫెషన్ తీసుకున్నారు. వాళ్ళ ముగ్గురు పేర్లు వచ్చేసి ఒకటి కత్తి శివ సన్ ఆఫ్ శ్రీనివాసరావు, 33 సంవత్సరాలు, పండరీపురం 8వ లైన్, చిలకలూరుపేట పట్టణం. Second Thanneer Umashankar son of Sambasivarao, Kreestu colony, Vellore road, Chilakaluripet పట్టణం. ఒంటిపులి నరేంద్రబాబు సన్ ఆఫ్ శివయ్య, 32 సంవత్సరాలు, వాటర్ ట్యాంక్ దగ్గర పెదనందిపాడు గ్రామం. వీళ్ళు ముగ్గురు కూడా బైక్ అఫెండర్స్. చిలకలూరుపేట పట్టణం మరియు మన చిలకలూరుపేట రూరల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ మధ్యకాలంలో వీళ్ళు స్కూటీ దొంగతనాలు ఎక్కువగా చేస్తున్నారు. మాకున్న ముందస్తు సమాచారం మేరకు వీళ్ళని వాహన తనిఖీలు చేస్తుండగా ఏఎంసీ చెక్ పోస్ట్ వద్ద పట్టుకొని ఇంట్రాగేషన్ అక్కడ కన్ఫెషన్ తీసుకోవడం జరిగింది. అంతటా 8 గంటలకల్లా కన్ఫెషన్ కంప్లీట్ చేసి వాళ్ళని ముద్దాయిలుగా నిర్ధారించాము. అయితే వీళ్ళు కన్ఫెషన్లో సుమారు 8 స్కూటీలను వీళ్ళు ముగ్గురు కలిసి దొంగిలించారు. దొంగిలించి ఈ రోజు ఉదయాన్నే ఈ 3 స్కూటీల్ని కూడా అమ్ముదామనే ఉద్దేశంతో వస్తున్న క్రమంలో మన పోలీస్ వారు ఎస్ఐ చెన్నకేశవులు గారు మరియు సిబ్బంది ఏఎంసీ చెక్ పోస్ట్ వద్ద వాళ్ళని పట్టుకోవడం జరిగింది. భాగంగా ఇందులో రూత్ డైక్మెన్ కాలనీలో వెళ్ళే రోడ్లో వాళ్ళ ముళ్ళ పొదల్లో రిమైనింగ్ స్కూటీలన్నింటినీ కూడా పెట్టారు. వాటిని కూడా మనం సీజ్ చేసాం. 8 స్కూటీలు కూడా ఇప్పుడు ప్రజెంట్ సీజ్ చేసి మన కస్టడీలోనే ఉన్నాయి. ముద్దాయిలను కూడా రిమాండ్ చేస్తున్నాం. Thank you, thank you very much.
8 స్కూటీలు ఎక్కడెక్కడ ప్రాంతాల్లో దొంగతనం చేశారని?
8 స్కూటీలు, ఒకటి మన చిలకలూరుపేట రూరల్ ఎడ్లపాడు మండలం, నాదెండ్ల మండలం, అదేవిధంగా రూరల్ మండలం, చిలకలూరుపేట, గుంటూరు ఈ ఏరియాల్లో ఈ 8 స్కూటీలు కూడా దొంగిలించారు.
సార్, ప్రీవియస్లో వీళ్ళు ఇంతకుముందు ఇంకా ఈ దొంగతనాలు ఎక్కడైనా చేస్తున్నారు, కేసులు ఉన్నాయా?
ప్రీవియస్గా కూడా వీళ్ళ తాలూకా హిస్టరీ కూడా తీస్తున్నాం. ఇంతకుముందు కూడా వీళ్ళ హిస్టరీ కూడా తీస్తున్నాం.
చిలకలూరుపేటలో ఎక్కువగా ఈ మధ్యకాలంలో బైక్ దొంగతనాల రిపోర్టులు నమోదవుతున్నాయి. మేము సుమారు 15 రోజుల క్రితం కూడా బుడ్డ రాజేష్ అనేవాడిని కూడా రిమాండ్ చేసాం. ఆ రోజు కూడా సుమారు 5 బైకులు ఆ రోజు కూడా రికవరీ చేసాం. అఫెండర్స్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ బైక్ దొంగతనాలు కూడా అరికట్టడం కోసం రెగ్యులర్గా మా టీం కూడా మేము కూడా నైట్ మఫ్టీ టీమ్స్ కూడా తిప్పుతున్నాం. దానిలో భాగంగానే ఈ ముద్దాయిలను కూడా పట్టుకోవడం జరిగింది. Thank you.
టీమ్స్కి ఏమైనా విషెస్ చెప్తారంటే వర్క్ చేస్తున్నాం.
ఖచ్చితంగా మా దగ్గర పనిచేసిన ఈ టీం ఎస్ఐ చెన్నకేశవులు మరియు హరీష్, వేణు వీళ్ళకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. మా ఎస్పీ గారి ద్వారా రివార్డు కూడా మేము ప్రపోజల్ చేస్తాం.
వాళ్ళ నేరకు నిలబెట్టు.
అమ్ముకున్న పట్టుకొస్తారు.